Hello friends, welcome back to my channel Urs Saraswathi. ఈనాటి వీడియోలో అభ్యసనం, అందులో జరిగే ప్రాసెస్ ఏంటి, దాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అనే దాని గురించి ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. ఫస్ట్ అభ్యసనం అంటే ఏంటి అనే దాన్ని వివరిస్తూ కొంతమంది సైకాలజిస్టులు డిఫైన్ చేశారు, వాటి గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ గేట్స్ అనే సైకాలజిస్టు అనుభవం ద్వారా కానీ శిక్షణ ద్వారా కానీ, అంటే ఎక్స్పీరియన్స్ ద్వారా కానీ ట్రైనింగ్ ద్వారా కానీ ఒక జీవి యొక్క ప్రవర్తనలో జరిగే పరివర్తననే అంటే మార్పునే అభ్యసనము అంటారని గేట్స్ డిఫైన్ చేశారు. ఇక మర్ఫీ అనే ఆయన పరిసరాలలోని అవసరాలను ఎదుర్కోవడానికి వీలుగా వ్యక్తిలో కలిగే ప్రతి ప్రవర్తన మార్పును అభ్యసనం అంటారు అని చెప్పారు. అంటే డే టు డే లైఫ్లో ఎదురయ్యే ఛాలెంజెస్ని ఎదుర్కోవడానికి, వాటిని ఓవర్కమ్ చేయడానికి ఒక వ్యక్తి చూపించే ప్రవర్తనలో వచ్చే మార్పునే అభ్యసనం అంటారని చెప్పారు. ఇక హెన్రీ పి స్మిత్ ఏం చెప్పారు అంటే, అభ్యసనం అంటే అనుభవాల వల్ల ఒక వ్యక్తికి నూతనమైన ప్రవర్తనను సంపాదించడం అని, లేదా పాత ప్రవర్తననే బలపడడం, లేదా ఆ పాత ప్రవర్తన ప్లేస్లో కొత్త ప్రవర్తన ఏర్పడడం కూడా అభ్యసనం కిందికి అవుతుందని హెన్రీ పి స్మిత్ చెప్పారు. ఇక కింబ్లే ఏం చెప్పారంటే, పునర్బలన ఆచరణ ఫలితంగా జీవి ప్రవర్తనలో లేదా ప్రవర్తన సామర్థ్యంలో ఏర్పడే సాపేక్ష శాశ్వతమైన మార్పే అభ్యసనము అన్నారు. అంటే రిపీటెడ్గా చేయడం వల్ల, ఒక పని చేయడం అలవాటు అవ్వడం వల్ల ఆ వ్యక్తి ప్రవర్తనలో వచ్చే మార్పు, ఆ శాశ్వతమైన మార్పునే అభ్యసనం అంటారని కింబ్లే చెప్పారు. హిల్గార్డ్ ఏం చెప్పారంటే, వ్యక్తిలో అంతర్గత ప్రవృత్తుల్లో సహజమైన పరిణతితో అంటే మెచ్యూరిటీ వల్ల, తాత్కాలికంగా ఉండే ఎమోషనల్ స్టేట్స్తో సంబంధం లేకుండా ఏర్పడే శాశ్వతమైన స్థిరమైన మార్పుని అభ్యసనం అంటారని హిల్గార్డ్ డిఫైన్ చేశారు. సో వీరందరి డెఫినేషన్స్ వల్ల మనకు అర్థమైంది ఏంటంటే, ప్రతి వ్యక్తికి కూడా కొన్ని లక్షణాలు ఉంటాయి. ఈ లక్షణాల వల్ల మనిషికి కొన్ని ప్రత్యేకమైన ప్రవర్తనలు ఉంటాయి. సో పుట్టుకతో ఉన్న లక్షణాల వల్ల వ్యక్తికి వచ్చే ప్రవర్తనలతో మాత్రమే జీవితం లీడ్ చేయడానికి, అంటే జీవితాంతం సరిపోవు. సో అప్పుడు పరిసరాల నుంచి ఎదురయ్యే ఛాలెంజెస్కి అనుగుణంగా తను కొత్త లక్షణాలను ఆర్జించుకోవాలి. ఆ కొత్త లక్షణాల వల్ల కొన్ని కొత్త ప్రవర్తన మార్పులు వస్తాయి. సో వాటిని అభ్యసనం అంటారు. మరి ఈ అభ్యసనం అనేది పుట్టుకతో ప్రారంభమై చనిపోయే వరకు నిరంతరం సాగుతుంది, ఎక్కడా ఆగిపోదు. మరి ఈ మార్పు, అభ్యసనం అంటే మార్పు. ఈ మార్పు అనేది రెండు రకాలుగా వస్తుంది. ఒకటి పెరుగుదల వల్ల, రెండు అనుభవం వల్ల. పెరుగుదల వల్ల వచ్చే మార్పులన్నీ కూడా ఫిజికల్ డెవలప్మెంట్ కిందకి వస్తాయి. సో అవి అభ్యసనం కిందికి రావు. కానీ అనుభవం వల్ల సంభవించే ప్రతి మార్పు కూడా అభ్యసనమే అవుతుంది. పెరుగుదల అంటే హైట్ పెరిగితే అది అభ్యసనం కాదు, అది నేర్చుకుంటే వచ్చేది కాదు, అది తనంతటా తనకు మెచ్యూరిటీతో పాటు వస్తుంది. కానీ ప్రాక్టీస్ చేయడం వల్ల, అభ్యసించడం వల్ల వచ్చేదే అభ్యసనం అవుతుంది. ఉదాహరణకు సైకిల్ తొక్కడం, ఈత నేర్చుకోవడం, ఇలాంటివన్నీ అభ్యసనం కిందకి వస్తాయి. అంటే ఏదైనా ఒక ఉద్దీపన వల్ల ఒక పని చేయక ముందు ఉండే ప్రవర్తనను తొలి ప్రవర్తన అయితే, ఆ ఉద్దీపన కలిగి ఆ ఉద్దీపనకు అనుగుణంగా ఒక పని చేశాక ఆ వ్యక్తిలో వచ్చే మార్పుతో కూడిన ప్రవర్తనను అంత్య ప్రవర్తన అంటారు. సో అభ్యసనం అంటే అంత్య ప్రవర్తన మైనస్ తొలి ప్రవర్తన. ఎప్పుడైతే అంత్య ప్రవర్తన తొలి ప్రవర్తన రెండు ఈక్వల్గా ఉంటాయో అప్పుడు అభ్యసన అనేది జరగనట్టు.
మరి అభ్యసనంలో ఏముంటుంది అంటే అభ్యసనంలో అనుభవాలు ఉంటాయి, లేదా ట్రైనింగ్, శిక్షణ కూడా ఉంటుంది. కొన్ని అనుభవాల వల్ల నేర్చుకుంటాం, కొన్ని శిక్షణ వల్ల నేర్చుకుంటాం. అది అభ్యసనం వల్ల కానీ ట్రైనింగ్ ద్వారా కానీ నేర్చుకున్న విషయాలు ఆ వ్యక్తిలో ఒక మార్పును తీసుకొస్తాయి. ఆ మార్పు కూడా ఎలా ఉంటుంది? శాశ్వతమైనదిగా ఉంటుంది. మరి ఏవి అభ్యసనం కావు అంటే సహజాతాలు, అంటే పుట్టుకతో వచ్చే సహజ సిద్ధమైన ఉద్వేగ మూలాలు, కోపం కానీ, ఏడవడం, ఆశ్చర్యపోవడం, ఇలాంటివన్నీ కూడా సహజాతాలు. రెండవది ప్రతిక్రియలు, అంటే అసంకల్పిత ప్రతీకార చర్యలు, ఇన్వాలంటరీ యాక్షన్స్, దగ్గటం, తుమ్మటం, ఏదైనా వేడి వస్తువు తాకగానే చేయి వెనక్కి తీసుకోవడం, ఇవన్నీ కూడా. అండ్ మూడవది పరిపక్వత వల్ల వచ్చే మార్పులు, అంటే బాడీకి మెచ్యూరిటీతో పాటు కొన్ని పనులు చేయగల సామర్థ్యం వస్తుంది. వాటిని మనం అభ్యసనం కిందకి తీసుకోలేం. ఉదాహరణకు 3 నెలల పిల్లవాడు తల మెడలు నిలబెట్టగలడం, 6 నెలలు నిండాక కూర్చోగలగడం, ఇవన్నీ కూడా నేర్పిస్తేనో చూడడం వల్లనో రావు, అది బాడీలో మెచ్యూరిటీ వల్ల వస్తుంది. ఇక మత్తు పదార్థాలు, లేదంటే ఏవైనా ఇంజెక్షన్స్, వాటిని ఏదైనా ఆరోగ్యం బాగాలేనప్పుడు తీసుకునే ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్ల వల్ల కూడా వచ్చే మార్పులు అనేవి తాత్కాలికమైనవి, అవి శాశ్వతమైన మార్పును ఇవ్వవు. ఇక గుడ్డిగా ఇమిటేట్ చేయడం, ఎదుటి వాళ్ళు ఏది చేస్తే అది అనుకరిస్తూ పోవడం వల్ల అభ్యసనం అనేది జరగదు. మరి అభ్యసన ప్రక్రియలో ఎన్ని దశలు ఉంటాయి అంటే 3 దశలు ఉంటాయి. ఒకటి ఇన్పుట్, 2 ప్రాసెస్, 3 అవుట్కమ్. ఇన్పుట్ అంటే ప్రవేశం, అంటే మనిషి తన సెన్సరీ ఆర్గాన్స్ ద్వారా, అంటే చెవి, కళ్ళు, ముక్కు, చేతులు, చెవులు, వీటన్నిటి ద్వారా తను ఎక్స్పీరియన్స్ చేసిన అనుభవాలను తన జ్ఞానేంద్రియాలు తీసుకున్న నాలెడ్జ్ని నాడుల ద్వారా మెదడుకు చేరవేస్తాయి. ఇది ఇన్పుట్. నెక్స్ట్ రెండవది ప్రాసెస్. ఈ సెకండ్ స్టెప్లో ఏం జరుగుతుంది అంటే జ్ఞానేంద్రియాల నుంచి వచ్చిన సమాచారం మెదడు ఏం చేస్తుంది, తనకున్న మానసిక శక్తులను ఆధారంగా చేసుకొని విశ్లేషిస్తుంది, వివేచన చేస్తుంది, ఆలోచిస్తుంది. తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేయాలి అనే రూపంలో ఫలితాలను సిద్ధం చేయడమే ప్రాసెస్. ఇక అవుట్కమ్ అంటే ఉత్పన్నం, అంటే ఆ వ్యక్తికి ఏర్పడిన అనుభూతులు ప్రతిస్పందనల రూపంలో బయటికి రావడం, అంటే ఇవి శాశ్వతమైన ప్రవర్తనలుగా రూపుదిద్దుకోవడం, అంటే బయటికి ఫిజికల్గా చేయడం, రాయడం కానీ, మాట్లాడడం కానీ, ఆటలాడటం, ఇవన్నీ కూడా జ్ఞానం దాన్ని ప్రాసెస్ చేసి ప్రాసెస్ అయిన తర్వాత ఆ వ్యక్తి యొక్క ప్రవర్తనలో వచ్చే మార్పే అవుట్కమ్ కిందకి వస్తుంది. ఇక అభ్యసనానికి ఉండే లక్షణాలు ఏంటి అంటే ఫస్ట్ది వచ్చేసి అభ్యసనంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. అంటే అభ్యసనం నేర్చుకునే రేటు, వేగం కానీ రేటు కానీ అందరిలోనూ ఒకేలాగా ఒకే దశలో కూడా ఉండదు. అంటే ఈ ఉదాహరణకి ఇద్దరు కవల పిల్లలు ఉన్నారనుకోండి, ఆ ఇద్దరు కవల పిల్లలకి ఒకేసారి ఈత నేర్పిస్తే ఒకరు బాగా నేర్చుకోవచ్చు, ఒకరు బాగా నేర్చుకోలేకపోవచ్చు. అంటే నేర్చుకునే వేగం కానీ నేర్చుకునే సామర్థ్యం కానీ ఇద్దరిలో వేరే విధంగా ఉండడం వల్ల ఇలా జరుగుతుంది. ఇక రెండవది అభ్యసనానికి సంచిత స్వభావం ఉంటుంది. అంటే ఎప్పుడు కూడా ఏ వ్యక్తిలో అయినా సరే అభ్యసనం ఒక క్రమ పద్ధతిలో ఒకదానిపై ఒకటి ఆధారపడి జరుగుతుంది. అంటే ఉదాహరణకు శిశువు మొదటగా సున్నాలు చుట్టడం నేర్చుకుంటారు, ఆ తర్వాత డబ్బాలు చుడతారు, అంటే చతురస్రాకారంలో గీయడం నేర్చుకుంటారు, ఆ తర్వాత దాని నుంచి అక్షరాలు రాస్తారు, అక్షరాల నుంచి పదాలు, పదాల నుంచి వాక్యాలు రాయడం నేర్చుకుంటారు. సో ఇది ఏం చెప్తుంది, అభ్యసనానికి సంచిత స్వభావం, అంటే ఒకటి నేర్చుకుంటే అది మరో అభ్యసనానికి కారణమవుతుంది.
ఇక మూడవది వచ్చేసి అభ్యసనం అనుభవం వల్ల కానీ సాధన వల్ల కానీ సిద్ధించే ప్రక్రియ అని. అంటే ఏదైనా సరే అనుభవించడం వల్ల కానీ లేదంటే దాన్ని రిపీటెడ్గా చేయడం వల్ల కానీ జరిగే ప్రక్రియనే అభ్యసనం అంటారు. ఉదాహరణకు సైకిల్ ఎలా తొక్కాలి అనేది పుస్తకంలో చదివితేనో ఇంకోరు తొక్కుతుంటేనో చూస్తేనో రాదు. దాన్ని చూసిన దాని ద్వారా తను ఇలా తొక్కాలి, ఇలా పట్టుకోవాలన్న జ్ఞానం మాత్రమే ఉంటుంది. ఆ జ్ఞానం తర్వాత తొక్కాలి, దాన్ని ఇలా ఇలా చేయాలనే ప్రాసెస్ జరిగిన తర్వాత ఫిజికల్గా తను కూడా సైకిల్ ఎక్కి తొక్కడం ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. సో అభ్యసనం అనేది సాధన వల్ల సిద్ధిస్తుంది. ఇక నాలుగోది వచ్చేసి అభ్యసనం జీవిత పర్యంతం జరిగే ప్రక్రియ. అంటే ఏదో ఒక దశలోనో స్కూల్లోనో కాలేజ్లో చదవడంతోనో ఆగిపోదు, చనిపోయే వరకు నిరంతరం ఏదో ఒక విషయం నేర్చుకుంటూనే ఉంటారు. సో అభ్యసనం అనేది మరణించే వరకు జరుగుతూనే ఉండే లక్షణం. ఇక ఐదవది వచ్చేసి అభ్యసనం బదలాయించబడే ప్రక్రియ. అంటే ఒక చోట మనం నేర్చుకున్న విషయం మరొకటి నేర్చుకోవడానికి సహాయపడుతుంది. మొదట ఉదాహరణకు హిందీ చదవడం నేర్చుకున్న విద్యార్థికి సంస్కృతం నేర్చుకోవడం ఈజీ అవుతుంది. అంటే దీని ఎఫెక్ట్ దాని మీద ఉంటుంది. సో అభ్యసనం అనేది బదలాయించబడే ప్రక్రియ. ఇక నెక్స్ట్ వచ్చేసి అభ్యసనం పరిపక్వతపై ఆధారపడే ప్రక్రియ. అంటే మెచ్యూరిటీ, బాడీలో మెచ్యూరిటీ వస్తే కానీ కొన్ని పనులు మనం చేయలేము. ఉదాహరణకు ఒక సంవత్సరం పిల్లవాడికి సైకిల్ నేర్పించలేము, ఎందుకంటే అప్పటికి తనలో కండర వ్యవస్థ కానీ వెన్నుపూస కానీ అభివృద్ధి చెంది ఉండదు. ఒక 2 ఏళ్ల పిల్లవాడికి ఛందస్సు నేర్పించలేము. అంటే ఏదైనా నేర్చుకోవాలంటే దానికి కావాల్సినటువంటి ఫిజికల్ ఎబిలిటీ కూడా వచ్చి ఉంటేనే, ఫిజికల్ కానీ మెంటల్ ఎబిలిటీ కానీ ఆ ఎదుగుదల, ఆ మెచ్యూరిటీ వస్తే కానీ ఏదైనా నేర్చుకోవడం అనేది ఈజీగా అవుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి అభ్యసనం అనేది గతిశీలకమైనది. అంటే ఒక ప్రవాహంలాగా నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. అది ఒక చోట స్థిరంగా ఉండదు. కొత్త నీరు వస్తూ ఉంటుంది, పాత నీరు పోతూ ఉంటుంది. అలాగే మనిషికి కొత్త ప్రవర్తనలు వస్తూ ఉంటాయి, కొన్ని పాతవి డిలీట్ అవుతూ ఉంటాయి. సో అభ్యసనం అనేది గతిశీలకమైనది. ఇక ఎనిమిదోది వచ్చేసి అభ్యసనం అనేది ఒక ప్రక్రియ, నిరంతరం జరిగేది, అది ఫలితం కాదు. అలాగే అభ్యసనాన్ని విడదీయవచ్చు. అభ్యసనాన్ని వియుక్తము మరియు సమ్మిళితము. అంటే ఉదాహరణకు ఒక ఇంజన్ బాగు చేయడం నేర్చుకున్న మెకానిక్ ఇంజన్లోని భాగాలన్నీ విపదీయగలడు మరియు విడివిడిగా ఉన్న భాగాలన్నింటినీ కలిపి ఇంజన్గా బిగించనుగలడు అని చెప్పేదే అభ్యసనం అనేది వియుక్తము మరియు సమ్మిళితము అని. ఇక నెక్స్ట్ వచ్చేసి అభ్యసనం సార్వత్రికమైనది, ప్రతి జీవిలోనూ జరుగుతుంది. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు కూడా. అంటే ఒక కులానికో, మతానికో, ప్రాంతానికో, లింగానికో, జాతి, భాష ఇలా ఏ భేదాలు లేకుండా అందరిలోనూ అభ్యసనం జరుగుతుంది. అదేవిధంగా ఆ అభ్యసనం అనేది కొన్నిసార్లు మంచి వైపుకు దారి తీయచ్చు, కొన్నిసార్లు చెడు వైపుకు దారి తీయవచ్చు. ఉదాహరణకు మ్యాజిక్ నేర్చుకొని పేక ముక్కలతో మ్యాజిక్ చేసి డబ్బులు ఒకరు సంపాదిస్తే, అదే పేక ముక్కలను ఆట ఆడి డబ్బులు పోగొట్టుకొని డిప్రెషన్ నుంచి బయటపడడం కోసం మందుకు అలవాటు పడే వాళ్ళు కొంతమంది. అంటే అభ్యసనం అనేది చెడుకు దారి తీయొచ్చు, మంచికైనా దారి తీయొచ్చు. ఇక నెక్స్ట్ అభ్యసనం ప్రత్యక్ష పరోక్ష అనుభవాల ఫలితం. అంటే తనకి ఎదురైన అనుభవాల ద్వారా కానీ నేర్చుకోవచ్చు, లేదంటే తను చూసిన తనకు ఎదురుపడిన వ్యక్తులకు ఎదురైన అనుభవాల ద్వారా కూడా నేర్చుకోవచ్చు. ఉదాహరణకు తనకు ఎప్పుడైనా చెయ్యి కాలితే, మంటల్లో వేలు పెట్టినప్పుడు చెయ్యి కాలితే మంట చూడగానే చెయ్యి దూరంగా తీసుకోవడం అనేది ఒక ప్రవర్తనాపరమైన మార్పు. ఇది ఒక అభ్యసనం. అది తనకు ఎదురవడం వల్ల వచ్చింది. అది అలా కాకుండా ఇంకో రకంగా కూడా జరగవచ్చు. అంటే తన ఫ్రెండో లేదంటే తన ఇంటి పక్కల వాళ్ళు ఎవరైనా మంటల్లో చిక్కుకొని గాయాలైతే కూడా మంటలకు దూరంగా ఉండాలి అనే ఒక కాన్సెప్ట్ తనకు ఏర్పడిపోతుంది. అంటే ఇక్కడ పరోక్షంగా ఇంకొక వ్యక్తికి ఎదురైన అనుభవం వల్ల తను కూడా నేర్చుకుంటున్నాడు. అంటే అభ్యసనం అనేది ప్రత్యక్ష అనుభవాల వల్ల జరుగుతుంది, పరోక్ష అనుభవాల ఫలితంగా కూడా జరుగుతుంది. అభ్యసనానికి గమ్య నిర్దేశం, గమ్యం అనేది కూడా ఒకటి ఉంటుంది. అంటే ప్రతి వ్యక్తికి ఒక అవసరం ఉంటుంది. అవసరం తీర్చుకోవడానికి ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకుంటాం. దాన్ని మనం సాధన ద్వారా కానీ, ట్రైనింగ్ ద్వారా కానీ, అనుభవం ద్వారా కానీ చివరికి ఆ గమ్యాన్ని చేరుకోవడం జరుగుతుందని చెప్పేదే అభ్యసనం గమ్య నిర్దేశకం అని. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి కంటెంట్ కావాలో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. So don't forget to like. Thank you for watching.